సభా అధ్యక్షులు జయనాగేశ్వర యాదవ్ గారికి, మరి
మనోహర్, మనోహర్.
చరిత్రలో చాలా మంది మనం పూజ్యులు, మన చరిత్రలో మన పిల్లలు మన బుక్కుల్లో మనం అందరూ బీసీలు అంటేనే మహాత్మా జ్యోతిరావు పూలే గుర్తొస్తారు, పెద్దలు గుర్తొస్తారు. మరి తెలుగు రాష్ట్రాల్లో గుర్తొచ్చే బీసీ నాయకుడు ఎవరు? బీసీల కోసం అహర్నిశలు పోరాటం చేసే నాయకులు ఎవరు? పార్టీలకు అతీతంగా ఏ పార్టీలైనా మా బీసీలకు న్యాయం జరగాలని ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడే మన పెద్దలు, జాతీయ బీసీల సంక్షేమ అధ్యక్షులు మా నాన్నగారు. ఇదిగో బీసీలు ఇక్కడున్నారు, బడుగు బలహీన వర్గాలు, వీళ్ళు అన్ని రంగాల్లోనూ ముందుండాలి. వీళ్ళని సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా, రైతాంగ పరంగా వీళ్ళు కూడా మనం సమాన హక్కులు కల్పించాలన్న గొప్ప వేత్త, గొప్ప దేవుడు నాలుగు బీసీ బడుగు బలహీన వర్గాలు సూర్యచంద్ర ఉన్నంత కాలం మరవలేని నాయకుడు ఎవరంటే అన్న నందమూరి తారక రామారావు గారు అనే సభలో మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ సవితమ్మ ఎవరో తెలుసా మీకు? ఒక సామాన్యమైన పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు మా నాన్న తండ్రి. మా తండ్రి మీకు అడుగుతున్నా, ఏదో నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో అన్నా క్యాంటీన్ ఉంటే ఎన్నో పనుల కోసం ఆకలితో, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డికి సరుకులు పెంచడం తెలుసు, నిత్యావసర సరుకులు పెంచడం తెలుసు, కానీ నాణ్యతమైన భోజనం ఐదు రూపాయలకి నాణ్యతమైన భోజనం కూడా మనం తిననే తినకూడదనే దుర్మార్గుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎన్నికల్లో చెప్పాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. మరి ఉచిత ఇసుక ఎవరికి ఎక్కువగా లబ్ధి పొందే చెప్పండి? డబ్బున్నోళ్ళు, పెద్ద పెద్దోళ్ళు రెట్లు అయిపోయింది. బడు అగ్రకులాల వాళ్ళు ఇసుక ఎక్కడి బెంగళూరు నుంచైనా కొనుక్కుంటారు. మరి ఎవరు నష్టపోయింది ఐదు సంవత్సరాల నుంచి అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి గతంలో గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది, ఫెడరేషన్లు ఏర్పాటు చేసింది, సంక్షేమ పథకాలు మొదలు పెట్టింది మన అన్న నందు లేకపోయినా నా బీసీలు బాగుండాలి, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో పదమూడు బీసీ భవన్లు గ్రాంట్ ఇచ్చిన ఘనత మన అన్న మన చంద్రబాబు నాయుడు గారు. ప్రతి బీసీ భవన్ కు రెండు కోట్ల రూపాయల నిధులు కూడా ఇచ్చి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇచ్చారు. మరి ఏం చేశారు? అధికారంలోకి రాగానే మీకు ఇంకా ఒకటి విషయం, మీకు ఇంకా గ్రౌండ్ కాలేదు నాకు తెలుసు, బీసీ భవన్ ఇంకా గ్రౌండ్ కాలేదు. కొన్ని చోట్ల బీసీ భవన్లు ఎయిటీ నుంచి నైన్టీ పర్సెంట్ బీసీ భవన్లు అయిపోయినాయి. మరి రంగుల రెడ్డికి అది మార్చుకొని బీసీలకు అంకితం చేయొచ్చు కదా, చెయ్యరు. మేము ఈ సభ ద్వారా తెలియజేసేది ఒక్కటే, ఇరవై ఆరు జిల్లాల.
బీసీ భవన్లు కట్టబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదే విధంగా B C hostels, B C hostels, B C hostels, B C residential schools కూడా గత ఐదు సంవత్సరాల కనీసం కొలాయి పోతే కొలాయి కూడా దుడ్లీ లేదు, లైట్ పోతే లైట్ కూడా దుడ్లీ లేదు. బీసీ బిడ్డలు పడుకోవడానికి పరుపులు.